మనసే శ్రీ లక్ష్మీ ప్రియ నిలయము, తనువే శ్రీ గౌరికి దేవాలయము. మనసే శ్రీ లక్ష్మీ ప్రియ నిలయము, తనువే శ్రీ గౌరికి దేవాలయము. పాలకడలిలో పసిమి సొగసులు, కొలువైన మా తల్లి నీవే సర్వము. పాలకడలిలో పసిమి సొగసులు, కొలువైన మా తల్లి నీవే సర్వము. నిండైన మా హృదయములోన కలకాలము కొలువుండు తల్లి. మనసే శ్రీలక్ష్మీ ప్రియ నిలయము, తనువే శ్రీ గౌరికి దేవాలయము. పసి మనసుతో చేసిన పూజలను వెతకవు తల్లి మా లోపాలను. పసి మనసుతో చేసిన పూజలను వెతకవు తల్లి మా లోపాలను. శ్రీ మహాలక్ష్మి నిండైన సంపదను, ఒడి నింపు తల్లి సౌభాగ్యమును. మనసే శ్రీలక్ష్మీ ప్రియ నిలయము, తనువే శ్రీ గౌరికి దేవాలయము. భువిపై అందరు నిన్ను కొలవంగా, ప్రేమను పంచమ్మ శ్రీ భవానిగా. భువిపై అందరు నిన్ను కొలవంగా, ప్రేమను పంచమ్మ శ్రీ భవానిగా. నీ అడుగులు ప్రతి ఇంట మోపమ్మా, నీ అడుగులు ప్రతి ఇంట మోపమ్మా, కన్నుల నీరును రానీయకమ్మా. మనసే శ్రీలక్ష్మీ ప్రియ నిలయము, తనువే శ్రీ గౌరికి దేవాలయము. మనసే శ్రీలక్ష్మీ ప్రియ నిలయము, తనువే శ్రీ గౌరికి దేవాలయము.